ఒకరోజు కోడలు ఉదయాన్నే తీవ్ర జ్వరంతో అలసిపోయి పడుకుంది. వర్ణం మారిపోయి నొప్పులతో శరీరం బలహీనంగా ఉంది. వంట చేయకపోవడం చూసిన అత్తగారు మొదట కోపంతో, ఇంట్లో పనులు చేయకపోతే ఎలా? ఎప్పుడు నిద్రేనా? అంటూ మండిపడ్డారు. కోడలు నీరసంగా, లేదు అత్తయ్యా, ఈరోజు నాకు ఆరోగ్యం సరిగ్గా లేదు అని చెప్పినా అత్తగారు వినకుండా గట్టిగా తిడతారు. ఇంక చేసేది ఏమీ లేక కోడలు ఇంటి పనులు అన్ని పూర్తి చేస్తుంది. కొన్ని గంటల తరువాత కోడలు మూర్ఛపోయి పడిపోవడంతో అత్తగారికి ఒక్కసారిగా షాక్ తగిలింది. ఆ క్షణంలో ఆమె తన కోడలితో ప్రవర్తించిన తీరుని గుర్తు చేసుకొని బాధపడుతుంది. వెంటనే ఆస్పత్రికి తీసుకెళ్లి వైద్యం చేయించగా కోడల ఆరోగ్యం కొంత మెరుగయ్యింది. అత్తగారు ఆస్పత్రి బెడ్ పక్కన కూర్చుని కోడల చేతిని పట్టుకుని మౌనంగా కన్నీళ్లు కార్చారు. నన్ను క్షమించు పిల్లా, నీకు ఇంతగా అసౌకర్యంగా ఉందని నేను గుర్తించలేకపోయాను అంటూ హృదయపూర్వకంగా సారీ చెప్పారు. కోడలు బలహీనంగా నవ్వుతూ అత్త చేపట్టుకొని, అమ్మలా మీరు మాట్లాడితే చాలు అత్తమ్మా అని మెల్లగా అన్నారు. చివరగా అత్తగారు తన లోతైన ప్రేమను బయటపెట్టిన మొదటి రోజు అది. చిన్న పొరపాట్లు చేసే మనుషులను కాదు, వారి మనసును చూడాలి.